అందరికీ నమస్కారం ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు డాక్టర్ సునీత స్వర్గీయ అంటే అతి దారుణంగా చంపబడ్డ వైఎస్ వివేకానందరెడ్డి గారి ఏకైక కుమార్తె తను ఢిల్లీలో తనకు జరిగిన కష్టం గురించి వివరించి ఇటువంటి కష్టం మరెవరికి రాకుండా ఉండాలి అంటే ఈ పనికి మాలిన దరిద్రపు ప్రభుత్వాన్ని దించటం తప్ప ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు అని చాలా స్పష్టంగా చెప్పింది అద్భుతంగా తను ఒక ప్రొఫెషనల్ డాక్టర్ అయినా కూడా చాలా అద్భుతంగా తన ఆలోచనల్ని ప్రజలతో పంచుకుంది విలువలు విశ్వసనీయత మాట తప్పను మడమ తిప్పను నా అక్క షెలెమ్మలు ఇవన్నీ ఉత్తి మాటలేనా నీటి మూటలేనా అని తను తన సోకాల్డ్ సహోదరుణ్ణి ప్రశ్నించింది ఎందుకు ఇటువంటి మాటలు చెప్పేది ఒకటి చేసేదొకట అని చెప్పి తను ప్రశ్నించిన తీరు అత్యంత ముదావహం ఆ మాటల్లో బాధ కోపం నిస్సహాయత కూడా కనపడింది నిస్సహాయత అని ఎందుకు అంటున్నానంటే నా ప్రయత్నం నేను చేస్తున్నా మరి ఎవరికి ఇలా జరగకూడదని డాక్టర్ సుధాకర్ని కొట్టి చచ్చే చచ్చేలా చేశారు నో బరీ టూ క్వశ్చన్ ఇంకొక అతని డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని పార్సిల్ చేసి పంపేశారు నో బరీ టూ క్వశ్చన్ ఇలా ఎన్నో దుర్ఘటనల గురించి తను చెప్పి ఆఖరికి నా తండ్రిని అతని సొంత చిన్నాన్నని కూడా నిర్దాక్షిణ్యంగా చంపితే ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలు అయింది ఎలక్షన్కి అయితే ఉపయోగపడింది జగన్మోహన్కి జగన్మోహన్ రెడ్డికి బట్ ఇంకా మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి తేలలేదు ఎందుకంటే ఈ లోపే తేలిందంటే అతను తేలిపోతాడు కనుక తేలలేదు అనే ఆమె భావన అన్నట్టుగా స్పష్టమైంది చాలా ఆ హత్య ఎంత దారుణంగా జరిగింది ఇవన్నీ మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం హత్య జరిగిన తర్వాత అంటే తను ఇంగ్లీష్లో చెప్పింది కాబట్టి నేను ఆమె చెప్పిందే నాకు తెలిసిన మరిన్ని వివరాలు జోడించి చెప్తున్నా హత్య జరిగిన తర్వాత ఎవరు కూడా అనుమానించరు నిజంగానే ఎవరో గిచ్చిన వాళ్ళే అంటే సొంత వాళ్ళ మీద అనుమానం రాలా తను కూడా అలా అనుకుంది మరి ఆ తర్వాత ముందుగా కంగారు పడి జగన్మోహన్ రెడ్డి సిబిఐకి అప్పచెప్పాలి సిబిఐకి అప్పచెప్పాలి అని చెప్పి ఎలక్షన్ ముందు సిబిఐకి అప్పచెప్తే వాళ్ళు ఏమైనా చిటిక్కుమని ఇలా లోపు స్టేట్ వాళ్ళు ఉంటే కనుక తక్కువనేమన్నా కేసు పెడితే డబ్బైపోతారని సిబిఐ అని గొడవ చేసి అంటే సిబిఐకి వెళ్ళాలంటే టైం పడుతుంది కదా ఈలోపు ఎలక్షన్ అయిపోతుంది కదా అందుకని టైమింగ్ చూసి వేసేసినట్టుగా మనకు అర్థమవుతుంది సో ఇప్పుడు సిబిఐ అన్నారు తర్వాత ఆయన వచ్చిన తర్వాత సిబిఐ అక్కర్లేదనుకున్నారు మేమే ఇన్వెస్టిగేట్ చేస్తామని ఎవరికైనా అన్యాయం జరిగితే నెల రోజుల్లో దిశ చట్టాలని చెప్పారు కదా కానీ ఈ కేసు మట్టుకు నడవదు సరే చూసి చూసి సునీత ఇంకా నేను సిబిఐకి నేనే అడుగుతానని చెప్పి సిబిఐ విచారణ ఆడు అడగటానికి రెడీ అయితే మరి వైవి సుబ్బారెడ్డి సజ్జల ఇలాంటి కొద్దిమంది రెడ్డి నాయకులు టాలిగాళ్ళు బేసిక్గా ఎందుకమ్మా ఇలాగా సిబిఐకి వెళ్ళటం అని అన్నప్పుడు అమ్మాయికి అనుమానం వచ్చింది పంపుతీసి ఇల్లు చేసేశారంట్రా అని సరే అనుమానాన్ని బయట పెట్టలేదు వాళ్ళ అన్నయ్యని అన్నాయని కలిసి ఏదో రక్త సంబంధంలో ఈడు సావిత్రి ఆయన ఎంట్ రామారావు అనుకుని ఉంటుంది పాపం పిచ్చి తల్లి వెళ్ళి అనియ అనియ అని చెప్పి అడిగితే ఏమవుతుంది సిబిఐకి వెళ్తే నా మీద పదకొండు కేసులు ఉన్నాయి పన్నెండో కేసు అవుతుంది అవినాష్ రెడ్డి బీజేపీలో జాయిన్ అయిపోతాడు అంటే తన బాధ తను చెప్పుకుంటూ ఉంటే పదకొండవ కేసుకి పన్నెండో కేసు అవుతుంది అంటే అవినాష్ రెడ్డి మీద పదకొండు కేసులు లేవు ఇతని మీద పదకొండు కేసులు ఉన్నాయి పన్నెండో కేసు అవుతుందంటే బై మిస్టేక్ అంతరాత్మ అలా పలికించిందా మటర్లో తిని ఉన్నాడని మరి ఎందుకు ఆ మాట అని ఉంటాడు జగన్మోహన్ రెడ్డి పన్నెండో కేసు అవుతుంది నా మీద అని అనవలసిన అవసరం ఏమిటి అనేది ఇక్కడ విఘ్నులైన టీవీ ప్రేక్షకులు ఆలోచించండి స్మెల్ రాట్లా అమ్మాయి సిబిఐ అడిగితే నా మీద పన్నెండో కేసు అవుతుందని చెప్పి నేను ఎందుకు అన్నాడు చెప్ప ప్లీజ్ థింక్ పాయింట్ టు బి నోటెడ్ నోట్ చేయండి అలాగే అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్ళిపోతాడు అంటే అవినాష్ రెడ్డి ద్వారా చేసినట్టు మరి ఆయన చెప్పకనే చెప్పాడా మరి ఇలా అన్న తర్వాత మరి డాక్టర్ సునీతకు అనుమానం ఎక్కువైంది కానీ బయటపడలేదు తను పోరాడింది సిబిఐ విచారణకి హైకోర్టు ఆదేశించింది జగన్మోహన్ రెడ్డి గారి అభిష్టానికి విరుద్ధ విరుద్ధంగా మరి వాళ్ళు ఎంక్వైరీ మొదలుపెట్టారు ఆ తర్వాత మరి ఒక షేప్కి వచ్చింది మధ్యలో గౌరవన్న అధికారి ఎవరు ఉన్నారు మరి అధికారిని వీళ్ళు మొత్తం మరి చివరిలో ఎందుకనో అతన్ని మార్చారు రామ్ సింగ్కి బాధ్యతలన్నీ అప్పజెప్పిన తర్వాత కేసు కాస్త అశ్వ అశ్వవేగంతో పరిగెడుతూ ఉంటే వీళ్ళు ఏదో కుప్పసారి కదిలీలా ఉన్నాయని చెప్పి అంటే ఏదో క్యాష్తో మేనేజ్ చేయాలని చూశారట అఫ్ కోర్స్ ఏ విషయం అమ్మాయి ఇప్పుడు చెప్పలేదు నాకు తెలుసు సో అట్ మొత్తం మీద పని జరగల ఎప్పుడైతే కేసు స్పీడ్గా ముందుకెళ్తే మరి పైదాకా వస్తుందనుకున్నారు ఏమో రివర్స్ కేసులు మొదలుపెట్టారు సిబిఐ మీదే వామ నన్ను తిట్టేస్తున్నాడు నా మీద ప్రెషర్ పెడుతున్నాడు నన్ను కొట్టేస్తున్నాడు ఎలా సాక్ష్యం చెప్పమన్నాడు అది ఇది అని చెప్పి వాళ్ళు చెత్త కేసులు పెట్టడం మొదలుపెట్టి సిబిఐని భయపెట్టి అప్పుడు సిబిఐ డిసెంబర్ ఇరవై ఒకటిన వాళ్ళు పలాయనం చెత్తగించారు జనవరి ఇరవై రెండు వరకు వాళ్ళు పలాయనం చెత్తగించారు ఆ తర్వాత రియల్ ఇన్వెస్టిగేషన్ మొదలైంది మళ్ళీ వదలని లేడీ విక్రమార్క सुनीता